ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోళ్ళు, తిరగళ్ళు ఇవన్నీ కూడా మల్కాజ్గిరి ఏరియాలో దొరుకుతున్నాయి. సాంప్రదాయ పద్ధతిలో ఉండే రోళ్ళు, రోకళ్ళు ఇందులో అన్ని రకాలైనవి ఉన్నాయి. చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు రోళ్ళు, రోకళ్ళు ఉన్నాయి. చాలా రీజనబుల్ రేట్లు చెప్తున్నారు వీళ్ళు. నేను చాలా చోట్ల కనుక్కున్నాము, వాటికన్నా కూడా వీళ్ళు చాలా తక్కువ చెప్తున్నారు. తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి తప్పకుండా. మా వీటి కాస్ట్ ఎంత ఈ రోళ్ళు అవి?
ఇది వచ్చి 350 ఉంటుంది మేడం ఇది.
ఓకే.
ఇదైతే 550 ఉంటుంది.
550.
ఇంకా ఇది వచ్చేసి 580 ఉంటుంది. ఇది చేయితో కొట్టింది రాయి, మంచిగా ఉంటది రాయి, గట్టి రాయి ఇది. ఇది మిషన్ కటింగ్.
ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఇది మిషన్ కటింగ్, ఇది చేత్తో.
ఇది మిషన్ కటింగ్, ఇది చేయితో చేసింది.
దీని మీద దంచేది ఉంటుందా?
ఉంటది మేడం.
దాంతో పాటు
దాంతో పాటే 580కి వస్తుంది.
580. సో మీ బేరం ఉంటుంది వచ్చిన తర్వాత మన.
వచ్చినాక నేను తగ్గించి ఇస్తా, ఒకటే ఫిక్స్ రేట్ అని ఏం లేదు, వస్తే నేను తగ్గించి ఇస్తా.
ఓకే. ఓకే. ఇవి
ఇది వచ్చేసి 800 ఉంటుంది మేడం. ఇవి ఈ మూడు 800, ఇక్కడ ఉన్నాయి 1200.
ఓకే.
ఇవి రెండు. ఇక్కడికి వచ్చినాక తగ్గించి ఇస్తా నేను, ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించి ఇస్తా.
సరే. మళ్ళీ ఇసుక రావడం అది ఉంటుందా?
ఇది కొద్దిగా బియ్యం వేయాలి మేడం, దొడ్డు బియ్యం వేసి దంచాలి బాగా.
బియ్యం వేసి దంచితే
పొడి బియ్యము వేసి దంచి పడేసి కడిగి వాడుకోవాలి.
ఓకే.
అట్లయితే ఈ పలుకు అనేది రాలిపోతుంది, రాలిపోయినాక కడిగి వాడుకోవచ్చు.
సరే.
ఇంకా ఇవైతే ఇవి నల్లరాయి మేడం, నల్లరాయి, నల్ల గ్రానైట్ రాయి. ఇది గట్టిగా ఉంటది. ఇవి రాళ్ళు, ఇవి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటది, 1500 ఉంటాయి ఇక్కడ ఇవి.
ఇదే వీటికి కూడా బియ్యం వేసి దంచడమే.
నా సేమ్ ప్రాసెస్ మాత్రం ఒకటే ఉంటది, కానీ రాయి గట్టిగా ఉంటది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు.
ఓకే. ఇవేంటమ్మా?
ఇది ఒకటేసారి ఇంకా వేసుకొని దంచుకోవచ్చు మేడం, పచ్చడి అయినా మినపప్పు అయినా ఏదైనా.
ఓ పెద్దలాగా
పసుపు కొమ్ములు కుదురు అంటారు కదా, ఆ టైపు
పూర్వము రోళ్ళు రోకళ్ళు ఏవో ఉండేవి పెద్ద పెద్దగా, అలా ఉంటూ.
అవి వేసి దంచుకోవచ్చు మేడం. ఇప్పుడు కుదురు అంటే ఇప్పుడు దొరకట్లేదు మనకి.
అవునవును.
ఇప్పుడు ఇట్లా ఈ మోడళ్ళల్లో వస్తుంది, కుదురు మోడళ్ళల్లో వస్తుంది. ఇవి పసుపు కొమ్ములు అవి వేసి దంచుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కూడా తీసుకోవచ్చు ఇవి.
ఇదే
ఈ కాస్ట్ వచ్చేసి 3500 ఉంటుంది, 500 ఉంటుంది.
3500
ఇక ఇది ఇసురాయి, ఇవి బియ్యము పప్పులు పెసర్లు అవన్నీ విసురుతారు కదా అది.
విసిర్రాయి. అవును.
ఇప్పుడు షుగర్ కూడా ఇట్లా తింటే దీంట్లల్లో వేసుకొని తింటే మంచిగా ఉంటుంది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది అని ఎక్కువ ఇవే వాడుతారు ఇప్పుడు.
ఇవన్నీ చేసిన ఆడవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇవి అన్నీ తగ్గిపోయినాయి కదా మేడం, ఇప్పుడు మళ్ళీ ఇవే వాడుతురు అనమాట. ఇప్పుడు షుగర్ బీపీలు పెరిగిపోయినాయి కదా, ఇంకా కూడా ఉంటారు, మంచిగా ఉంటది, హెల్త్ కూడా మంచిగా ఉంటది.
అవునవును.
ఈ మిక్సీలలో చేసేసరికి పెండ పెండ అయిపోతే టేస్ట్ ఉండదు, ఏముండదు.
అవును. ఇదెంత ఖరీదు
ఇది కూడా అంతే ఉంటుంది మేడం, 3500 ఉంటుంది.
ఇది?
ఇంకా ఇది 2500 సేమ్. ఇది కూడా ఇసురాయి, ఇది మిషన్తో చేసింది, ఇది చేయితో చేసింది.
ఓహో, చేత్తో తయారు చేస్తున్నది ఇది. ఇది మిషన్ మేడ్.
ఇక్కడ సైజులు ఉన్నాయి మేడం. ఇది ఇట్లా అన్ని సైజులు ఉన్నాయి, చిన్న నుంచి పడితే పెద్ద దాకా అన్ని సైజులు ఉన్నాయి వీటిలో.
మిషన్. మీరు ఇలా తిప్పేది పైన కర్ర కూడా ఇస్తారా?
ఇది మనం కొట్టి మేడం షాపులకి అది డోర్లు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే పెట్టిస్తారు.
కొట్టించుకోవాలి.
వీటికైతే పెట్టే వస్తుంది ఇది.
ఓహో.
వీటికైతే పెట్టే వస్తుంది. దీనికి పిడి వస్తుంది. ఇట్లా పిడి చూడు.
దీన్ని మనం ఫిక్స్ చేయించుకోవాలి.
ఫిక్స్ పెన్సిల్ పెట్టి ఫిక్స్ చేసుకోవాలి.
దీనికి సరే, ఇది
మసాలా చేయడానికి, పచ్చళ్ళు చేయడానికి దీని మీద రాయి కూడా వస్తుంది. ఈ రోజు షాప్ హడావిడిగా పెట్టేసినాం, అన్ని పెట్టలేదు మా బాబుకి.
అవును, రోజు చూస్తూ ఉంటాను ఇక్కడ. ఇటు వెళ్ళినప్పుడల్లా ఒకసారి పలకరించాలనుకుని వచ్చాను.
సింపుల్గా పెట్టినాం, సింపుల్ గా.
కష్టపడుతున్నారమ్మా. ఒక ఆడ మనిషి బయట నించొని కుటుంబాన్ని అన్ని చూసుకుంటూ ఇక్కడ వచ్చి ఇలాంటి అమూల్యమైన వస్తువులు, ఓల్డ్ is gold, ఇలాంటివి అమ్ముతున్నప్పుడు తప్పకుండా మన సహకారం ఎప్పుడు ఉండాలి. ఓకే, ఇది
ఇది పచ్చడి మసాలా అన్ని ఇట్లా ఈజీగా అక్కడ అది వాళ్ళు తమిళనాడు సైడ్, ఆంధ్ర సైడ్ ఇక్కడ ఇట్లానే చేస్తారు పచ్చళ్ళు.
అవునవును, ఇది బాగా రోలు.
ఇది పిండి రుబ్బేది మేడం, పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి.
ఇదెంత కాస్ట్?
ఈ సైజుని బట్టి ఉన్నాయి మేడం. ఇది లాస్ట్ సైజ్, ఇది 14 ఇంచెస్ ఉంటుంది. ఇది 3800, 2800, 1800, సైజుని బట్టి ఉన్నాయి.
40. ఇది చిన్నగా సింపుల్ గా చేసుకోవడానికి వాటిలోనే ఇది చిన్నది.
ఈ సీరియల్లో చెప్పినగా మేడం, 4-5 సైజులు ఉన్నాయి అనేసి.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి, ఇది ఇలా తీయండి ఒకసారి.
ఈ సైజు ఉంది ఇంకోటి,
చాలా బరువు ఉంది. అమ్మో.
ఇది కూడా వాడొచ్చు మేడం.
అవును, ఇది దేనికి ఇంత చిన్నగా ఉంది?
ఇవి పెళ్ళిళ్ళకి, పూజలకి అట్లా తీసుకుంటారు.
ఆహా,
అన్ని సైజులు మసాలా దాంట్లో కూడా చాలా సైజులు ఉన్నాయి. చిన్న సైజు నుంచి వాడితే పెద్ద సైజు వరకు. ఇవి పాలరాళ్ళు, ఇవి మసాలా, ఇలాచి, అల్లం పేస్ట్ అవి దంచుకోవడానికి. ఇవి గౌరమ్మ సెట్ అంటారు మేడం.
ఇది పెళ్ళిళ్ళకి గౌరమ్మ సెట్.
పెళ్ళిళ్ళకి, పూజలకి, దేవుడి ఫోటోల కాడ పెట్టి పూజ చేస్తారు.
ఓ, ఇది గౌరమ్మ సెట్ అట. అన్ని రకాలు ఇందులోనే ఉన్నాయి. చాలా బాగుందమ్మా. ఈ ఏరియా ప్లేస్ ఎక్కడ?
ఇది మల్కాజ్గిరి మేడం, గవర్నమెంట్ స్కూల్ పక్కనే, జెడ్జిఎస్
గవర్నమెంట్ స్కూల్ పక్కనే మల్కాజ్గిరి అనుటెక్స్ ఆర్చ్ తర్వాత పెట్రోల్ బంక్ దాటి రైట్ మల్కాజ్గిరి బస్ స్టాండ్ కి వెళ్ళే రూట్ లో ఉంది ఇది.
అనుటెక్స్. పచ్చడి జాడీలు కూడా ఉన్నాయి మేడం.
ఇగో ఇలా ఉన్నది రూట్. జాడీలు ఎంతమ్మా?
జాడీలు కూడా సైజుని బట్టి ఉన్నాయి మేడం. సీజన్ టైంలో అన్ని రకాలు దొరుకుతాయి మేడం, అన్ని సైజుల జాడీలు దొరుకుతాయి. ఇప్పుడు స్టాక్ ఎక్కువ లేదు.
ఓకే, అవును, ఎండాకాలము పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఎక్కువ.
సీజన్ టైంలో అన్ని రకాలు వస్తాయి జాడీలు. అప్పుడు అన్ని సైజు వస్తాయి, అన్ని క్వాలిటీలు వస్తాయి. రాజమండ్రి జాడీ కూడా వస్తాయి.
రాజమండ్రి ప్రసిద్ధి ఎందుకు?
అవి ఎక్కువ ఎక్కువ మామిడికాయల ముక్కలు ఎక్కువ ఉంటాయి కదా మేడం, పెద్ద పెద్ద జాడీలు వస్తాయి.
ఆహా, అవునవును.
అప్పుడు పచ్చడి మంచిగా నిలువ ఉంటుంది.
ఆ పెద్ద రోల్ ఏంటి ఎంత?
ఇది పిండి రుబ్బేదే మేడం. ఇది
అంత పెద్దది?
ఇవి కూడా తీసుకుంటారు.
అదెంతో?
ఇది 4800
4800. మీ డెఫినెట్గా నేను మా ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్తాను.
వస్తుంది తగ్గిస్తాం వీడికి వచ్చినాక.
నేను మీ ఫోన్ నెంబర్ అది కూడా ఇస్తే నేను రాస్తాను.
అటు సీట్ కవర్లు కూడా ఉన్నాయి.
సీట్ కవర్స్ కూడా ఉన్నాయి, బండి సీట్ కవర్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది మల్కాజిగిరి ఏరియాలో ఇక్కడ ఇది అది అనుటెక్స్ దగ్గర పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ ఆర్చ్ ఉంటుంది, సాయిబాబా టెంపుల్ అండ్ మన షాప్ ఉంది, మన ఫేమస్ షాప్ ఏంటది, బట్టలు, అనుటెక్స్ షాప్ ఒకటి ఉంది.
అక్కడ దగ్గర.
ఇందులోనే ఈ షాప్ ఉంటుంది, ఎప్పుడు ఉంది. కష్టపడుతున్నారు పొగలు రాత్రి, ఇలాగా ఆరోగ్యకరమైన వస్తువులు అమ్ముతున్నారు. మన సహకారం తప్పకుండా ఉండాలి ఇక్కడ. డెఫినెట్గా నేనైతే విజిట్ చేస్తున్నా, నా ఫ్రెండ్స్ చెప్తున్నా, మీరు కూడా చూడండి. సీట్ కవర్స్ కూడా వీళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. బెస్ట్ క్వాలిటీస్ అండ్ కలర్స్ అన్ని రకాలు కూడా ఉన్నాయి.
ఏదో హాబీగా సరదా. దీనివల్ల ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది పబ్లిక్కి, వాళ్ళు అడుగుతారు. రూమ్ నెంబర్ వచ్చింది.